జై సీతారాం. శ్రీరాముని అనంతర కాలంలో వర్షాలు పడక కరువు కాటకాలు వచ్చినప్పుడు అన్నమో రామచంద్ర అని ఆర్తనాదాలు చేసేవారట ప్రజలు. ఆకలి దప్పులు లేని రాజ్యం రామరాజ్యం. ఆకలి కోసం ఏ మగవాడు దొంగతనం చేసే అవసరం లేని రాజ్యం రామరాజ్యం. ఆకలి కోసం ఏ ఆడుది వ్యభిచారం చేసే అవసరం రాని రాజ్యం రామరాజ్యం. అధర్మం, అన్యాయం, అక్రమాలు లేని రాజ్యం రామరాజ్యం. మనిషిని మనిషి మోసం చెయ్యని రాజ్యం రామరాజ్యం. అవినీతి లేని రాజ్యం రామరాజ్యం. అశ్లీలత లేని రాజ్యం రామరాజ్యం. అత్యాచారాలు జరగని రాజ్యం రామరాజ్యం. మనిషిని మనిషి దోచుకోని రాజ్యం రామరాజ్యం. మనిషిని మనిషి చంపుకోని రాజ్యం రామరాజ్యం. ఏ తల్లి తన బిడ్డ అకాల మృత్యువు కారణంగా ఏడవకుండా ఉండగలిగే రాజ్యం రామరాజ్యం. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతోనూ సౌభాగ్య భోగ భాగ్యాలతోనూ ఆనందంగా, ఆరోగ్యంగా, ఎలాంటి భయాలు లేకుండా జీవించగలిగే రాజ్యం రామరాజ్యం. ప్రేమ తప్ప కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలకు తావులేని రాజ్యం రామరాజ్యం. ఒక దేశం మరొక దేశం మీద దండయాత్ర, దురాక్రమణ చేయకుండా ఉండాలి అంటే, దేశాల మధ్య యుద్ధాలు జరగకుండా ఉండాలి అంటే, యుద్ధాల వల్ల మారణహోమం జరగకుండా ఉండాలి అంటే, ప్రస్తుత పరిస్థితుల్లో మూడవ ప్రపంచ యుద్ధం, అణుయుద్ధం రాకుండా ఉండాలి అంటే ఒక భారతదేశంలోనే కాదు, ప్రతి దేశంలోనూ రామరాజ్యం స్థాపించబడాలి. మరి అలాంటి రామరాజ్య స్థాపన సాధ్యమేనా? తప్పక సాధ్యమే. రామరాజ్యం రావాలంటే రాముడే మళ్లీ పుట్టాలా? రావణాసురులందరినీ సంహరించాలా? కాదు. మన దేశంలో 100కి 90 మంది పురుషులు శ్రీరామచంద్రులే, మిగతా 10 మందే రావణాసురులు. అయినా వాళ్ల సంఖ్య తక్కువేమీ కాదు, దాదాపు 7 కోట్ల మంది రావణాసురులు. అంతమందిని చంపడం సాధ్యమా? భావ్యమా? మానవత్వమా? ఎంత మాత్రం కాదు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులను శ్రీరాములుగా మార్చాలి. పురుషులందరూ రామయ్యలైతే అదే రామరాజ్యం. ఆ రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం, సీతమ్మలాంటి మహిళలకే సాధ్యం, రామయ్య లాంటి పురుషులకే సాధ్యం. Male rule fail, female rule hail. యథా రాజా తథా ప్రజ అనేది ఒకనాటి మాట, యథా ప్రజ తథా రాజా అనేది నేటి మాట. కారణం, నేటి పాలకులు ప్రజల్లో నుంచే వస్తారు కనుక. ఈ సరిక్రొత్త సిద్ధాంతం, ఈ సరిక్రొత్త ఉద్యమం, ఈ సరిక్రొత్త సత్యాగ్రహ సమరం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఈ సిద్ధాంతం గురించి మీ జీవిత భాగస్వామితోనూ మీ బంధుమిత్రులతోనూ చర్చించండి. జై హింద్, జై సీతారాం.